Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం, తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. ఆమేన్. తన నామమందు అంటే యేసుక్రీస్తు వారి నామమునందు. మనం అనుకుంటూ ఉంటాం, దేవుని పిల్లలుగా ఎంచబడాలంటే, దేవుని కుమారులుగా కుమార్తెలుగా స్వీకరింపబడాలంటే మనము చాలా నియమాలు నిష్టలు పాటించాల్సి ఉంటుందేమో, వ్రతాలు పూజలు నిత్యము చేస్తూ ఉండాలేమో, ఉపవాసాలు ఎక్కువగా ఉండాలేమో, ఆకలి దప్పులు ఎదురవుతాయేమో. ఇవన్నీ చేసి నిలబడితే కానీ దేవుని కుమారులుగాను కుమార్తెలుగాను ఆయన మనల్ని స్వీకరించడేమో అని అనుకుంటూ ఉంటాం. కానీ యేసుక్రీస్తు వారు అంటూ ఉన్నారు, నీవు యేసుక్రీస్తు అనే ఒక నామమునందు నువ్వు విశ్వాసం ఉంచితే చాలు. ఎవరైతే ఆ నామమునందు విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా ఆయన పిల్లలగుటకు వారికి ఆయన ఒక అధికారమును అనుగ్రహిస్తాడు. మనం గమనిస్తే లోకంలో ఉన్నటువంటి, ఈ భూమి మీద ఉన్నటువంటి దేవుళ్ళు అని పిలువబడే వారిలో ఎవరైనాను సరే వారి పిల్లలగుటకు, వారి కుమారులుగా కుమార్తెలుగా ఉండుటకు కొన్ని వ్రతాలు, కొన్ని నోములని, పూజలని, యజ్ఞాలని ఇట్లా కొన్ని చాలా వరకు జరుగుతూ ఉండేవి. మనకి భారతదేశంలో కానీ చూస్తే మలివేద కాలంలో మనకి వర్ణ వ్యవస్థ ఏర్పడింది. ఈ వర్ణ వ్యవస్థ ఏర్పడినప్పుడు ప్రజలందరినీ కూడా నాలుగు భాగాలుగా విభజించి వారిలో కొంతమందికి కనీసము దేవాలయంలోనికి వెళ్ళటానికి కూడా అర్హత ఇచ్చేవారు కాదు. అన్నిటికంటే కిందున్నటువంటి శూద్రులను ఆ గుడిలోనికి ప్రవేశించటానికి కానీ దేవునికి పూజించటానికి కూడా అర్హత వారికి ఇచ్చేవారు కాదు. కానీ యేసుక్రీస్తు వారిని విశ్వసిస్తే చాలు, ఆయన కుమారుడిగా ఆయన కుమారుడిగా ఉండే అర్హత అధికారము ఆయన నీకు ఇస్తాను అంటున్నాడు. నువ్వేం పూజలు, పునస్కారాలు, వ్రతాలు, తర్వాత యజ్ఞాలు, యాగాలు ఇవేమీ చేయవలసిన పని లేదు. జస్ట్ నువ్వు చేయాల్సింది ఏంటంటే ఆయన మీద విశ్వాసం ఉంచటమే, ఆయన మీద నమ్మకం ఉంచటమే. ఆయన మీద ఎప్పుడైతే నువ్వు విశ్వాసం ఉంచుతావో, ఎప్పుడైతే నమ్మకం ఉంచుతావో, అప్పుడు ఆయన ఆయన యొక్క కుమారుడిగా, ఆయన యొక్క కుమార్తెగా నువ్వు ఉండుటకు ఆయన నీకు ఒక అధికారమును అనుగ్రహిస్తూ ఉన్నాడు. అయితే ఆ అధికారమును మనం పొందుకున్న తర్వాత, అంటే ఆయన కుమారులుగాను ఆయన కుమార్తెలుగాను మనం స్వీకరింపబడిన తర్వాత మనం ఎలా ఉండాలి, ఏంటి, అనేది దేవుడు తర్వాత మనకి తెలియజేస్తూ ఉంటాడు. అయితే మొదట ఏంటంటే దేవుని పిల్లలుగా ఎంచబడాలంటే మనము దేవుని మీద విశ్వాసం ఉంచితే చాలు, దేవుని మీద నమ్మకం ఉంచితే చాలు. అయితే ఇందులో ఏ భేదము లేదు. ఎవ్వరు ఇదిగో వీరు మాత్రమే, యూదులు మాత్రమే, క్రైస్తవులు మాత్రమే అని ఇట్లా ఏ భేదము లేదు. ఏ మతము, కులము, ప్రాంతము, వర్గము, లింగము, వర్ణము ఏ భేదము లేదు. ఏ భేదము లేకుండా అందరూ అందరూ ఈ యొక్క భారతదేశమే కాదు, ఈ భూమి మీద ఉన్న ప్రతి ప్రతి ప్రాణి కూడా, ప్రతి మనిషి కూడా పూజించటానికి, ఆయన్ని ఆయన మీద విశ్వాసం ఉంచటానికి ఏ భేదము లేదు. వీరు మాత్రమే పూజించాలి, వీరు మాత్రమే విశ్వసించాలని ఏ భేదము లేదు. గలతీలకు రాసిన పత్రికలో పౌలు గారు కూడా అదే చెప్తాడు. గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వరకు, యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తీసము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు. అంటే ఏ భేదము లేదు. నువ్వు ఏ దేశం వ్యక్తివైనా, ఏ ప్రాంతము వ్యక్తివైనా, ఏ జాతి వ్యక్తివైనా, ఏ మతము వ్యక్తివైనా, ఏ కులానికి సంబంధించిన వ్యక్తివైనా, నువ్వు యజమానివైనా పనివాడివైనా ఏ భేదము లేదు. నువ్వు అధికారివైనా సామాన్యమైన వ్యక్తివైనా సరే ఏ భేదము లేదు. అందరికీ ఒకటే అవకాశం ఉంది. అందరినీ కలిపి దేవుడు ఒక్కటిగానే చూస్తూ ఉన్నాడు. కనుక ఎవరైతే ఆయన నామమందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే యేసుక్రీస్తు అనే నామమునందు నమ్మకం ఉంచుతారో వారందరూ కూడా ఆయన పిల్లలగుటకు అర్హులే. ఆయన పిల్లలు అగుటకు ఆయన ఒక అధికారమును మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. పౌలుని శీలను ఇద్దరిని చెరసాలలో వేసినప్పుడు వారు చెరసాలలో ఉండి పాటలు పాడుతూ ఉన్నారు. అయితే ఆ చెరసాల అధిపతి, అంటే చెరసాల అది దాన్ని మెయింటెనెన్స్ చేసేటటువంటి వ్యక్తికి అక్కడ ఉన్నటువంటి ఆ రాజు ఇచ్చిన ఆజ్ఞ ఏంటంటే, వీళ్ళు అసలు బయటకు పోవటానికి వీలే లేదు, వీళ్ళు అసలు చాలా జాగ్రత్తగా చూ చూడు అని చెప్తే ఆయన చాలా పగడ్బందీగా వారందరిని లోపలుంచి అందరూ కూడా మెలకుగా ఉండి కాపలాగా వస్తూ ఉంటారు, వాళ్ళు ఎట్లా తప్పించుకొని పోకూడదు అని. అయితే పౌలు శీలలు ఇద్దరు కూడా వారు కీర్తనలు పాడుచు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు ఆ చెరసాలలో ఉన్నప్పుడు.
అట్లా జరుగుతూ ఉన్న సమయంలో అకస్మాత్తుగా భూకంపం వచ్చి ఆ చెరసాల యొక్క పునాదులు కదిలిపోయి ఆ చెరసాలకు ఉన్నటువంటి ఆ తలుపులు అన్నీ కూడా ఊడిపోయినాయి. అంటే ఖైదీలందరూ కూడా బయటికి వెళ్ళటానికి అవకాశము దొరికింది. ఎప్పుడైతే అది చూశాడో ఆ చెరసాల మెయింటెనెన్స్ చేసేటటువంటి వ్యక్తి, ఆ ఆ చెరసాలకి అధికా ఆ చెరసాలలో అధికారము కలిగినటువంటి ఆ వ్యక్తి వీళ్ళందరూ పారిపోయారేమో అనుకొని చెప్పి తనను తాను కత్తి చేత చంపుకోబోతూ ఉన్న సమయంలో పౌలు గారు మాట్లాడుతూను, తొందరపడి ఏం చేసుకోవద్దు, మేము ఎక్కడికి పారిపోలేదు, మేమందరం ఇక్కడే ఉన్నామని. వాస్తవంగా ఏంటంటే ఎప్పుడైతే ఆ ఆ జైల్లో ఉన్నారో, చెరసాలలో ఉన్నారో వాళ్ళు ఎప్పుడు తప్పించుకుందామా, ఎప్పుడు బయటికి వెళ్ళిపోదామా, అధికారులకు తెలియకుండా ఎలా తప్పించుకుందామా అనే ఆలోచనలోనే ఉంటారు. అట్లాంటిది ఒక్కసారిగా ఆ చెరసాల యొక్క తలుపులన్నీ ఊడిపోతే వాళ్ళు తప్పించుకునే అవకాశము వెంటనే దొరికినట్టే. అక్కడి నుంచి వాళ్ళు పారిపోవచ్చు. ఎందుకంటే భూకంపం లాగా వచ్చింది కాబట్టి ఎక్కడో అక్కడ ఏమైందో జరగక ఏమై ఏం జరిగిందో తెలియక ఆ తడబాటు పడుతూ ఉన్న సమయంలో వాళ్ళు తప్పించుకొని వెళ్ళిపోవచ్చు. కానీ ఎవరు కూడా అక్కడి నుంచి కదల్లా. ఎవరిని బట్టి అంటే పౌలును శీలను బట్టి వారు అక్కడి నుంచి కదల్లా. ఎప్పుడైతే అధికారి ఆ ఆ మాటలు విన్నాడో కొంచెం ధైర్యం తెచ్చుకొని ఆ లాంతర్ లాంటిది ఒకటి తీసుకొని దీపం తీసుకొని వెళ్ళి చూస్తే ఎక్కడో అక్కడ సైలెంట్గా ఉన్నారు. అంటే పారిపోకుండా ఆ చెరసాల నుంచి తప్పించుకొని పారిపోకుండా అక్కడే ఉన్నారు. అప్పుడు ఆ అధికారి, చెరసాల యొక్క అధికారి అడుగుతూ ఉన్నాడయ్యా, నేను రక్షణ పొందుకొనుటకు ఏం చేయాలి అంటే యేసుక్రీస్తు వారిని నేను అంగీకరించుటకు ఏం చేయాలి, యేసుక్రీస్తు వారి యొక్క కుమారుడిగా నేను ఉండటానికి ఏం చేయాలి, ఆయన పిల్లల ఆయన పిల్లలుగా మేము ఉండుటకు ఏం చేయాలంటే అప్పుడు అప్పుడు పౌలు గారు చెప్తున్నాడు, నువ్వు యేసుక్రీస్తు ఆ యేసునందు నువ్వు నమ్మకము ఉంచుము, విశ్వాసం ఉంచుమని. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. అందుకు వారు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పాను. ఆయన అదు అడుగుతూ ఉన్నటువంటి మాట ఏంటంటే, నేను ఎలా రక్షణ పొందాలి, నేను ఎలా దేవుని కుమారుడిగా ఎంచబడాలి, ఎలా నేను దేవుని ఆ వారసులుగా లేదా దేవుని పిల్లలుగా మేము ఎలా ఉండాలి, ఆయన కుమారులుగా మేము ఎలా ఉండాలి, రక్షణ ఎలా పొందుకోవాలని అడుగుతూ ఉంటే వీళ్ళు చెప్తున్నటువంటి సమాధానం ఏంటి, పౌలు శీలలు చెప్తున్న సమాధానం ఏంటంటే, యేసునందు నువ్వు విశ్వాసము ఉంచు. అంటే నువ్వు ఆ వ్రతము చెయ్యి, ఈ యాగము చెయ్యి, అది చెయ్యి, ఇది చెయ్యి, ఇట్లా ఏం చెప్పలా. ఏం చెప్పాడంటే ఒక దేవుని యందు విశ్వాసముంచు చాలు అని. దేవుని యందు నువ్వు విశ్వాసం ఉంచితే చాలు. ఆ ఒక్క మాట దేవుని కుమారుడుగా ఆయన్ని మారుస్తూ ఉంది. కనుక యేసుక్రీస్తు వారు అంటూ ఉన్నారు మనతోటే, నువ్వు యేసుక్రీస్తు అను నామమునందు విశ్వాసం ఉంచితే నువ్వు ఆయన కుమారుడిగా, నువ్వు ఆయన కుమార్తెగా ఉండుటకు ఆయన నీకు అర్హత ఇస్తాడు. ఆమేన్.